ప్రభు సన్నిధిలో చేరిన మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని కృప, దేవుని కనికరం, దేవుని దయ, దేవుని వాత్సల్యత మన పట్ల దేవుడు చూపిస్తున్న విధానాన్ని బట్టి, ఆయన మనల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి దేవాతి దేవుని స్తుతిస్తూ, దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త 5వ అధ్యాయము మొదటి నుంచి 10 వచనాలు చదువుకుందాము. జనసమూహము దేవుని వాక్య వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరేతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమున ఉన్న 2 దోణిలను చూశాను. జాలర్లు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి. ఆయన ఆ దోణిలలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెం త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తర్వాత, నీవు దోణిని లోతునకు నడిపించి చేపలు పట్టుటకు నీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారు వేరొక దోణిలో ఉన్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి 2 దోణిలు మునుగునట్లు నింపిరి. సీమోను పేతురు అది చూసి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడనని చెప్పెను. ఎలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడా ఉన్న వారందరూ విస్మయమొందిరి. అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులకు యాకోబును యోహానును విస్మయమొందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవై ఉందువని సీమోనుతో చెప్పెను. వారు దోణిలను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. దేవుడు ఈ మాటలు మన వెనికిల్లో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ చదువుకున్న వాక్య భాగంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన సమూహానికి వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు. జన సమూహం అనగా వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు. వాక్యాన్ని బోధిస్తూ ఉన్నప్పుడు ఒక ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. ఏ ప్రాంతం అది అంటే గలిలయ సముద్రానికి ఒకవైపుగా ఉండేటువంటి సరస్సు ఈ యొక్క గెన్నేసరెతు సరస్సు. ఈ గెన్నేసరెతు సరస్సు అనేటువంటి ఆ ప్రాంతానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వెళ్ళి అక్కడ 2 దోణులను చూశాడంట. ఎన్ని దోణులు చూశాడు? 2 దోణులు చూశాడు. దోణె అంటే పడవ, దోణి అంటే పడవ. చాలాసార్లు మనం చూస్తాం చేపలు పట్టే వాళ్ళని చిన్న పడవ వేసుకుని లోపలికి వెళ్ళి ఏం చేస్తారు? చేపలు వలలు వేసి చేపలు పడతా ఉంటారు కదా. కాబట్టి 2 దోణులను చూసినటువంటి ప్రభువు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఒక విషయాలు చెబుతున్నాడు. ఆ రెండు దోణిల్లో ఉన్నటువంటి వారు ఏం చేస్తూ ఉన్నారంటే, రెండవ వచనములో ఆ సరస్సు తీరమున రెండు దోణులను చూశాను, జాలర్లు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి. చూడండి, అంటే ఈ జాలర్లు, చేపలు పట్టే జాలర్లు వలలు కడుగుతున్నారు. వలలు ఎప్పుడు కడగాలి తెలుసా? వలలు చేపలు పట్టిన తర్వాత వాటన్నిటిని పోగు చేసుకుని ఇక పని అంతా అయిపోయింది అనుకున్న తర్వాత వలలు శుభ్రం చేసుకుని కడగాలి. కానీ ఇక్కడ వలలు కడుగుతున్నారు, కానీ వారికి ఏ చేపలు పట్టలేదనేది ముందు భాగంలో మనం చూడవచ్చు. అయితే వాటిల్లో ప్రభువు ఒక గొప్ప కార్యం చేశాడు. ఏంటి ఆ కార్యము చూడండి, 3వ వచనం. ఆయన ఆ దోణిలలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెం త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జన సమూహములకు బోధించుచూ ఉండెను. హల్లెలూయా. చూడండి ప్రియులారా, దేవుని వాక్యాన్ని బోధిస్తున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ దోణిల్లో ఉన్నటువంటి రెండు దోణిల్లో ఒక దోణిని కోరుకున్నాడు. రెండు దోణిల్లో ఒక దోణిని కోరుకున్నాడు. కారణం ఏంటి అంటే, ఏ దోణి యజమానుడు తనకు ఆ దోణిని ఆ స్థలమును ఇవ్వగలడో ప్రభుకు తెలుసు బాగా. ఇశ్రాయేలు ప్రజలకి రెండవ రాజుగా దేవుడు ఏర్పాటు చేయడానికి దావీదును కోరుకున్నాడు. వాళ్ళ ఇంట్లో ఎవరు లేరనా? వాళ్ళ ఇంట్లో వాళ్ళ దావీదు కంటే చాలా పెద్దవారు ఉన్నారు, హైట్ వెయిట్ కలిగిన వారు ఉన్నారు. అన్నీ కలిగి ఉన్నటువంటి వారిని ప్రభు ఎక్కడ కూడా కోరుకోలేదు. కానీ ఎవరిని కోరుకున్నాడు తెలుసా? ఎక్కడో గొర్రెలు కాస్తున్నటువంటి, ఎక్కడో గొర్రెలు కాస్తూ అరణ్యాల్లో పాటలు పాడుకుంటూ వీణలు వాయించుకుంటూ పరవశించి దేవుని కోసం బ్రతుకుతున్నటువంటి, ఎవరు పట్టించుకోకుండా ఉన్నటువంటి, లేక సులకనగా చూడబడుతున్నటువంటి దావీదును దేవుడు కోరుకున్నాడు. హల్లెలూయా. ఆయన గురించి ఒక మాట అన్నాడు, ఇతడు నా హృదయానుసారుడు, నా హృదయానుసారుడైన మనుష్యుడు అన్నాడు. నిజంగా దోనె మన జీవితానికి సాదృశ్యం, విశ్వాసి జీవితానికి సాదృశ్యం. విశ్వాసుల జీవితాల్లో కూడా పేరుకు మాత్రం విశ్వాసులుగా ఉండేవారు ఉంటారు, కానీ నిజంగా విశ్వాసులుగా ప్రభువుకు ఉపయోగపడే విశ్వాసులు ఉంటారు. సేవకులలో కూడా పేరుకు మాత్రమే సేవకులుగా ఉంటారు. ఆ సేవకులు దేవునికి ఉపయోగపడే సేవకులు మరికొంతమంది ఉంటారు. రెండు దోణిలే ఉన్నాయి అక్కడ. ఒక దోణిని ప్రభువు కోరుకున్నాడు. కారణం ఏంటంటే ఆ దోణి ప్రభువుకు ఉపయోగపడుతుందని ఆయనకు తెలుసు. అలాగే నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ ఇంటిలో, నీ దేశంలో, నీ ప్రాంతంలో నిన్నొక్కనే దేవుడు ఎందుకు కోరుకున్నాడు తెలుసా? ఆయన నీలో ఉండి ఆయన ఇతరులకి బోధించటానికి. హల్లెలూయా. అందుకే ఆ మాట రాయబడి, దోణిలో ఉండి జన సమూహములకు బోధించుచుండెను. అమ్మా వింటున్నారు కదా, దోణిలో ఉండి ఆయన బోధిస్తున్నాడు. అందుకే యేసయ్య చెప్పాడు, మీరు కాదు బోధించేది, మీలో ఉన్న పరిశుద్ధాత్మే అన్నాడు. అందుకే నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు కొట్టే సుత్త వంటిది కాదా అన్నాడు.
ఒక దైవజనుడు మాట్లాడుతున్నాడంటే, ఒక విశ్వాసి మాట్లాడుతున్నాడంటే దేవుని మాటలు మాట్లాడాలి. ఆ దోనైనటువంటి నీ జీవితంలో యేసు ఎప్పుడైతే నీ లోపల ఉంటాడో ఆటోమేటిక్గా నువ్వేం చేస్తావు? ఆయన మాటలను పలుకుతావు, ఆయన మాటలను బోధిస్తావు, ఆయన మాటలను, ఆయన కార్యాలను వివరిస్తావు. ఆయన మాటలు బోధించకుండా, ఆయన మాటలు పలకకుండా, ఆయన మాటలు ఆయన కార్యాలు వివరించకుండా నువ్వు మౌనంగా ఉన్నావంటే చెప్పుకోవడానికి దోనెనే కానీ ఉపయోగం లేని దోనె నువ్వు. ఉపయోగం లేని దోనెలమైతాం ప్రియులారా. ఆ రెండు దోణిల్లో కూడా ప్రత్యేకంగా ఎవరిదా దోణి అంటే సీమోను పేతురు. సీమోను పేతురు యొక్క ఆ దోనెను ప్రభు కోరుకున్నాడు. ప్రభు కోరుకున్నాడు. ఈ రోజున లోకంలో నుంచి దేవుడు నిన్ను నన్ను కోరుకున్నాడు. ఎందుకో తెలుసా? మనం మౌనంగా ఉండడానికి కాదు. రండి యెహోవాను గురించి ఉత్సాహగాను చేయుదము అని చెప్పడానికి, రండి ఆయన ఆశ్చర్యకార్యాలు వివరిద్దామని చెప్పడానికి, రండి ప్రభువైన యేసు నీ కొరకు ప్రాణం పెట్టాడు, రండి నీ పాపమును తొలగించేది ఆయనే, నీ రోగమును తొలగించేది ఆయనే, నీకు మోక్ష మార్గం ఇచ్చేది కూడా ఆయనే అని బోధించటానికి, మనిషిలో ఉన్న బలహీనతల నుంచి విడిపించటానికి, ప్రభు కోసం వారిని సంపాదించటం కోసమే ప్రభు నిన్ను ఎన్నుకున్నాడు, లేదా మనల్ని ఎన్నుకున్నాడు. ఏదో మనం అందచందంగా ఉన్నామని, జ్ఞానం గలవారమని, అమాయకులమని ఏదో రకం ఉద్దేశంతో దేవుడు ఎన్నుకోలేదు ప్రియులారా. మొదలే చేపలు లేక బాధపడుతుంటే అప్పటికి దోణి కావాలని ప్రభు కోరుకున్నాడు. కానీ సీమోను పేతురు ఎంత ఉదార స్వభావం గలవాడు, తన యొక్క దోనెను ప్రభుకు అప్పగించాడు. అందుకోసమే ఆ దోణిలో ఉండి జనసమూహానికి ఆయన బోధిస్తూ వచ్చాడు. అసలు దోణి ఇవ్వకపోతే ఆయన బోధించటానికి అంత అనుకూలంగా ఉండేది కాదేమో. కాబట్టి ప్రియులారా, ప్రభువు కోరుకున్నటువంటి దోణిగా నీ నా జీవితం ఉంటే ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడు? మనలో ఉండి ఆయన మాట్లాడతాడు. దోణిలో ఉండి ఆయన జనసమూహానికి వాక్యం చెప్పినట్టుగా మనలో ఉండి ఆయన వాక్యాన్ని ప్రకటింపజేస్తాడు. మనలో ఉండి దేవుని మాటలను ఇతరులకి తెలియపరచగలుగుతాడు. తప్పకుండా ఇతరులకు మనం ఏం చేయగలం? దేవుని మాటలు చెప్పగలం. ఎప్పుడైనా దేవుని మాటలు చెప్పావా? చెప్పాలి. దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడో, నువ్వేమి నేర్చుకుంటున్నావో, దేవుడంటే ఏంటో తెలియని వారికి ఏం చేయాలి? మనము దేవుని మాటలు చెప్పాలి. ఈరోజు చాలా బాగుంది వాక్యం అంటాం, కనీసం ఇంట్లో వాళ్ళకన్నా చెప్తున్నామా, రాని వాళ్ళకన్నా చెప్తామా అంటే మనకే గుర్తుండదాయా, మనమే మర్చిపోతాం కదా.
కాబట్టి ప్రియులారా గమనించండి, ప్రభువైన యేసుక్రీస్తునకు రెండు దోణిలో ఒక దోణి తీసుకున్నాడు. ఆ దోణిలో ఉండి ప్రభు మాట్లాడినట్టుగా విశ్వాసిగా ఉన్నటువంటి మనలో ప్రభు ఉండి ఏం చేయగలడంటే ఆయన మాట్లాడగలుగుతాడు. ఎప్పుడో తెలుసా? ఆ దోణిని ఎప్పుడైతే సీమోను పేతురు ఆయనకు అప్పగించాడో అప్పుడు ఆయన దానిలో నిలిచి ఆయన బోధించగలిగాడు. ఆయన బోధించగలిగాడు. మన జీవితాన్ని కూడా ఆయనకు అర్పించుకున్నప్పుడు, మన జీవితాన్ని పరిపూర్ణంగా ప్రభువా నా జీవితం నీ కొరకు ప్రభువా అని అర్పించుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనలో ఉండి ఏం చేయగలుగుతాడు? ఇతరులతో మాట్లాడగలుగుతాడు. యేసు ప్రభు వారు ఎన్నుకున్నటువంటి శిష్యులు ఎవరు చదువుకోలేదు, అందరూ కూడా చదువులేని వారే. ఎస్పెషల్లీ సీమోను పేతురు అసలు చదువే లేదు. ఆయన మాట్లాడుతుంటే ఏమన్నారు తెలుసా? చదువులేని వీళ్ళు కదా, ఎవరు వీళ్ళు? చదువులేని వారు అన్నారు. చూడండి ఆ మాట, అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 13 వచనం. వారు పేతురు యోహానుల ధైర్యమును చూసినప్పుడు వారు విద్యలేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. హల్లెలూయా. ఎవరితో ఉన్నారట వీళ్ళు? యేసుతో ఉన్నారు. యేసు వారిలో ఉన్నాడు కదా. యేసుతో కూడా ఉన్నవారు గనుక యేసు బోధించినట్టే బోధిస్తుంటే వీరు విద్యలేని పామరులు. విద్యలేని పామరులే కానీ వారికి బుద్ధి ఉంది తెలుసా? ఈ రోజున చాలామందికి విద్య ఉంది కానీ బుద్ధి లేదు. అనగా వారి జీవితాల్లో దేవుని మాటలు లేవు. వారి జీవితం లోక సంబంధమైన మాటలతో బ్రతుకుచున్నారు. వాక్యం ఏంటి నా ప్రియ దేవుని బిడ్డలారా, మనకు విద్య కాదు ముఖ్యము, మనకు విద్య కాదు ముఖ్యము, మనకు బుద్ధి అవసరము. మన పిల్లలకి విద్య అవసరము. విద్య లేనివాడు వింత పశువు అని రాయబడింది. ఏ విద్య కావాలి? భౌతికమైన విద్య మన పిల్లలకు అవసరము. భౌతికమైన విద్యను నేర్పిస్తూ బుద్ధి కలిగి జీవించటానికి దేవుడు మనకు అవసరం. విద్య అనేది లోక సంబంధంగా ఒక టీచర్స్ ద్వారా మనకు వస్తుంది. బుద్ధి అనేది దేవుని వాక్యం ద్వారా మనకు వస్తుంది. బైబిల్లో మనం ఒక వ్యక్తిని గమనించవచ్చు. ఆ వ్యక్తి తప్పిపోయిన కుమారుడు. ఆ తప్పిపోయినటువంటి కుమారుడు తండ్రిని కాదనుకొని ఎక్కడికో వెళ్ళిపోయి తన జీవితం అంతా నాశనం చేసుకున్నాడు. చివరికి తన తండ్రి దగ్గర రావాలని బుద్ధి పుట్టిందంట ఆయనకు. ఏం పుట్టిందంట? బుద్ధి పుట్టింది. చదవండి ఆ మాట, లూకా సువార్త 15వ అధ్యాయం 17వ వచనం చదువుదాం. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోచున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. హల్లెలూయా.
డబ్బుంది, ఆస్తి ఉంది, అందం ఉంది, కావలసిన డ్రెస్సులు ఉన్నాయి, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, మంచిగా మాట్లాడగా వాక్చాతుర్యం గలవాడు, కానీ అన్నీ పోగొట్టుకున్నాడు. ఎప్పుడో తెలుసా? విద్య ఉండి బుద్ధి లేనప్పుడే. కానీ ఇప్పుడు విద్య ఉపయోగపడలేదు తన ఆకలికి. తన విద్య ఏమి ఉపయోగపడక తనకు బుద్ధి వచ్చింది. ఇప్పుడు అయ్యో నా తండ్రి దగ్గరికి పోతే నాకు ఏమి కొదవ ఉండదు కదా అని బుద్ధి వచ్చి అక్కడికి వెళ్ళాడు. జాగ్రత్త ప్రియులారా, మన జీవితాల్లో విద్య ప్రాముఖ్యమే అయితే అయ్యుండొచ్చేమో, కానీ బుద్ధి ఇంకా చాలా ప్రాముఖ్యమైంది. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నవి అని రాయబడింది. కొలస్సీ 2:3 రాయబడింది. మనకు బుద్ధి జ్ఞానము కావాలి అంటే, మన పిల్లలకు కావాలంటే దేవుని మాటలు వినాలి, దేవునికి మన జీవితాన్ని అర్పించుకోవాలి. పేతురు నిజంగా తన జీవితంలో, యోహాను, యాకోబు తన జీవితంలో దేవునికి పరిపూర్ణంగా వారి జీవితాన్ని సమర్పించుకున్నారు. ముఖ్యంగా సీమోను పేతురు తన జీవితాన్ని పరిపూర్ణంగా అప్పగించుకున్నాడు. ఆ రోజు దోణి ఇవ్వడమే కాదు, ఆ రోజులు గడిచే కొద్దీ 3.5 సంవత్సరాల్లో యేసు ప్రభు వారి సిలువకి అప్పగించినప్పుడు కూడా యేసు ఎవరో నాకు తెలియదని చెప్పినటువంటి పేతురు తర్వాత దేవునికి తన జీవితానికి అప్పగించుకున్నాడు. అంటే తన జీవితాన్ని అప్పగించుకుంటాడు అనడానికి సాదృశ్యం ఏంటో తెలుసా? ముందుగానే పరిచర్య ప్రారంభములోనే తనకు ఉపయోగపడేటువంటి దోణిను ప్రభుకి ఇచ్చాడు. నెక్స్ట్ తన లైఫ్, తన జీవితాన్ని ప్రభుకి అప్పగించుకున్నాడు. అందుకే పేతురులో ఉండి దేవుడు మాట్లాడుతున్నప్పుడు 3000 మంది మారుమనసు రక్షణ బాప్తీసం పొందారు. హల్లెలూయా. కారణం ఏంటంటే తన జీవితాన్ని ప్రభుకు సంపూర్ణంగా సమర్పించుకున్నాడు. కాబట్టి మన జీవితాల ద్వారా అనేకులతో దేవుడు మాట్లాడతాడు. మన జీవితం అనే దోణె మనం ఎప్పుడైతే ఆయనకు అప్పగించుకుంటామో తప్పకుండా అలాంటి కార్యాలు దేవుడు చేస్తాడు. అప్పగించిన తర్వాత నెక్స్ట్ ఏం జరిగిందో చూడండి. లూకా సువార్త 5వ అధ్యాయం 4వ వచనం నుంచి, ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోణిని లోతుకు నడిపించి చేపలు పట్టుటకు నీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా. అప్పటికి వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది వాళ్ళ పరిస్థితి అని అంటే, చేపలు పట్టక, చేపలు పడక వలలు బయటికి తీసుకొచ్చి ఏం చేశారు వాళ్ళు? శుభ్రంగా మూట కట్టేశారు. మూట కట్టేసినటువంటి వారితో ప్రభు అంటున్నాడు ఇప్పుడు, సీమోను పేతురు, నీ దోణి నాకు ఇచ్చావు మంచిదే, ఈ దోణిలో ఉండి నేను బోధించాను వాస్తవమే, అయితే ఈ దోణిని కొంచెం లోపలికి నడిపించు అంటే సీమోను పేతురు ఇలా అన్నాడు. 5వ వచనం, సీమోను ఏలినవాడా, ఏమంటున్నాడు అంటే నా యజమానుడా అని ఒప్పుకుంటున్నాడు. ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు అన్నాడు. బా, సంతోషంగా చెప్పాడా, బాధతో చెప్పాడు ఈ మాట? బాధతో చెబుతున్నాడు. అయ్యా నా ఏలినవాడా, రాత్రంతా ప్రయాసపడ్డామయ్యా, మా ఛాయ శక్తుల కష్టపడ్డా, ఇదిగో మేము తీసుకొచ్చిన దీపాల్లో ఉన్నటువంటి నూనె కూడా అయిపోయింది, మాకు వెలుతురు కూడా లేదు, మేము తీసుకొచ్చిన వలలు కూడా శుభ్రం చేసి పక్కన పెట్టాను చూడండి, ఖాళీ దోణి. ఈ పాటికి మేము చేపలు పట్టి ఆ దోణి నిండా చేపలు పట్టుకుని రావాల్సిన వారమైన మేము రాత్రంతా కష్టపడ్డాం కానీ చేపలు పడలేదు అని చెబుతూ ఒక మాట అన్నాడు. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. హల్లెలూయా. ఎవరి మాట చొప్పున? యేసు నీ మాట చొప్పున. మా ప్రయత్నాలన్నీ అయిపోయినాయ్యా, సరే నువ్వు చెప్తున్నావు కాబట్టి చూద్దాంలే అని అనట్లేదు, కానీ స్పష్టంగా నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పాను. అంటే ఇక్కడ తనకు తోడుగా జెబెదయి కుమారులైనటువంటి యాకోబు, యోహాన్లు కూడా ఉన్నారు అక్కడ. కానీ స్పెషల్గా దేవుడు పేతురుతోనే మాట్లాడుతున్నాడు, పేతురు ప్రభుతోనే మాట్లాడుతున్నాడు. నీ మాట చొప్పున, ప్రభు మాట చొప్పున చేస్తే గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. మీరు వెళ్ళి ఆ రాయిని తొలగించండి అన్నాడు కదా, చనిపోయిన లాజరు బయటికి వచ్చేసాడు. చనిపోయిన చిన్నదాన్ని తబితా కూమి అన్నాడు, ఆమె లేచి కూర్చుంది కదా. బెతెస్దా కోనేటి దగ్గర 38 సంవత్సరాల నుంచి ఉన్నవాడు లేచి నడవమని చెప్పినప్పుడు వాడు గంతు లేచి నడిచాడు కదా. దయ్యములు వెళ్ళగొట్టాడు కదా ప్రభు. ఆయన మాట వినాలి ప్రియులారా. ప్రభు యొక్క మాట విన్నటువంటి వారి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మనుషుల మాట విన్న జీవితాల్లో జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. అందుకే మన ఇరుగు పొరుగు వారు, మన బంధువులు చెప్పిన మాటలు కాదు మనం వినవలసింది, దేవుని మాట వినాలి. మనం ఎన్ని ప్రయత్నాలు చేయొచ్చు, ఎన్ని రకాలుగా ఆలోచన కలిగి కానీ దేవుని మాట చొప్పున మనము వినడానికి ఇష్టపడాలి, దేవుని మాట చొప్పున చేయడానికి ఇష్టపడాలి. యేసయ్య మాట ప్రకారం వెళ్ళి ఆ కానా వివాహములో నీళ్లు పోసినప్పుడు కుండలో అవి ద్రాక్షరసంగా మార్చబడలేదా? యేసయ్య మాట ఎంతో విలువైంది ప్రియులారా. అయినను నీ మాట చొప్పున వలవేతుమని ఆ వల వేశారు. 6వ వచనం, వారాలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. హల్లెలూయా. యేసయ్య మాట విని వారు విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వలలు ఏమైపోయినాయంట? పిగిలిపోయినాయి అంట. అబ్బా, ఎంత గొప్ప ఆశీర్వాదం. అప్పటి వరకు వలలు పిగలలేదు, వాటిని తీసి ఏం చేశారు? శుభ్రంగా కట్టి పెట్టేశారు. కట్టి పెట్టేసిన వలలు మరలా వేస్తే ఏమైపోయినాయంటే వలలు పిగిలిపోయినాయి. వారు వేరొక దోణిలో ఉన్న తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయమని వారికి సైగలు చేశారు. ఏమని? ఏ తొందర రండ్రా, చేపలు పడ్డాయి, మా దోణి సరిపోదు, మీ దోణిలో కూడా తీసుకురండి అని వాళ్ళు సైగలు చేస్తే ఆ సైగలకు వారు వచ్చేసారు. వారు రాగానే వారు వచ్చి రెండు దోణెలు మునుగునట్లు నింపిరి. హల్లెలూయా. అసలు రెండు ఖాళీ దోణెలు, ఆ దోణిలో ఒక దోణె ప్రభువు కోరుకున్నాడు, అది సీమోను పేతురుది.
ఆ దోణిలో ప్రయాణం చేసి చేపలు పట్టడానికి వెళ్ళాడు, ఏమీ పడలేదు. పైగా వాటన్నిటిని వలలు కట్టిపెట్టినటువంటి వారు ప్రభు మాట విని కొంచెం లోతుగా నడిపించారు. వలలు పిగిలిపోయేంత చేపలు పడ్డాయి. నీ నా జీవితంలో కూడా, మన ఆత్మీయ జీవితంలో కూడా ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉండొద్దు. మన ఆధ్యాత్మిక జీవితం కొంచెం ఏం చేయాలా, లోతుకు అనగా దేవుని సహవాసంలో ఇంకా కొంచెం ముందుకు వెళితే మనల్ని ఏం చేస్తాడు దేవుడు? బలపరుస్తాడు, మనకు ఫలాన్ని ఇస్తాడు, మనకు ఫలాన్ని ఇస్తాడు, మనకు మేలు చేస్తాడు. ఏదో చర్చికి వెళ్ళాం, కళ్ళు మూసుకున్నాం, మోకరించాం, ప్రార్థన చేశారు, ఆమేనన్నాం, హల్లెలూయా అన్నాం, దేవుని స్తోత్రం అన్నాం, ఆమేనన్నాం, అయిపోయి ఈరోజు ఆరాధన అయిపోయిందని చెప్పేసి ఇంటి దగ్గర పోయి కుండ ముందు పెట్టుకొని మంచిగా మొక్కలు తిని నిద్రపోతే ఏమొస్తుంది? నిద్ర తప్ప ఇంకేమీ రాదు. ఆడికాడికే చాలే చాలే అనేది కాదు. మన ఆధ్యాత్మిక జీవితంలో రోజు రోజుకు మనం ఏం చేయాలంటే లోతుకు వెళ్ళాలి. అందుకే యోబు గ్రంథం 22:21 ఏముంది? ఆయనతో మీరు సహవాసం చేసిన యెడల మీకు మేలు, సమాధానం ఉంది, మీకు మేలు కలుగునన్నాడు కదా. నిజంగా మేలు లేక సమాధానం లేక ఎంతమంది బాధపడుతున్నారు. సీమోను పేతురు కూడా సమాధానమే లేదు. ఎందుకు? రాత్రంతా ప్రయాసపడ్డాం, ఇంత కష్టపడ్డాం. కానీ వాక్యం అంటుంది, నీ కష్టము నీ సహనం నేను చూస్తున్నాను అంటాడు ప్రభు. మన కష్టాన్ని మన సహనాన్ని చూస్తున్నా. యాకోబు యొక్క కష్టాన్ని చూసి తనను ఆశీర్వదించలేదా? ఆశీర్వదించాడు. రాత్రంతా దేవునితో పెనుగులాడినప్పుడు యాకోబును ఇశ్రాయేలుగా దేవుడు మార్చలేదా? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఈ విషయాన్ని గమనించాలి. యేసు లేకుండా ప్రయాసపడ్డాడు, ఒక్క చేప పడలేదు. కానీ యేసు మాట విని వలలు వేసినప్పుడు వలలు పిగిలిపోయేంత చేపలు పడ్డాయి. చుట్టుపక్కల వారు వచ్చి వాటి దోణిలు నింపేశారు. ఆ తర్వాత పేతురు యొక్క ప్రవర్తన ఎలా ఉంది చూడండి. వచ్చిన లూకా సువార్త 5వ అధ్యాయం 5వ వచనం. సీమోను పేతురు అది చూసి, ఏది చూసి? ఒకప్పుడు దోణిలు ఖాళీగానే ఉన్నాయి, వలలు శుభ్రం చేసుకొని పెట్టుకున్నాం రాత్రంతా, ఇప్పుడు చూస్తే దోణిలు నిండిపోయినాయి, చేపలు నిండిపోయినాయి. ఈ విషయాన్ని చూసి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడని చెప్పాను. ఏమంటున్నాడు? నేను పాపాత్ముడు, నన్ను విడిచిపెట్టిపో ప్రభువా అంటే నీ ఎదుట నిలబడేంత శక్తి కూడా నాకు లేదయ్యా. నిజంగా ప్రభు ఎదుట నిలబడ్డానికి కొన్నిసార్లు మన జీవితం కూడా ఎలా ఉందేమో. పాపాత్ముడనని ఒప్పుకుంటున్నాడు తాను. యేసయ్య ఎదుట సాగిలపడ్డాడు. నన్ను విడిచిపెట్టి వెళ్ళిపో ప్రభు అన్నాడు.
కానీ యేసయ్య విడిచిపెట్టలేదు. పేతురే విడిచిపెట్టడానికి ప్రయత్నం చేశాడు, కానీ ప్రభు ఇష్టపడలేదు. ప్రభు మరలా తనను పట్టుకున్నాడు. ఎక్కడ తెలుసా? యోహాను సువార్త 21 అధ్యాయంలో మనం చూడొచ్చు. యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన మళ్ళీ ఇదే వ్యాపారం చేశాడు. ఏది? చేపలు పట్టే వ్యాపారమే. అప్పుడు ప్రభు అక్కడ కూడా దర్శించి 153 చేపలు పడ్డాయి అక్కడ కూడా. హల్లెలూయా. అప్పుడు కూడా ఏం చేశాడు తెలుసా? ఎగిరి దూకాడు దాంట్లోకి, నీళ్ళలోకి ఎగిరి దూకాడు సీమోను పేతురు. మామూలోడు కాదు సీమోను పేతురు. మనం కూడా మామూలు కాదు. అప్పుడప్పుడు ఎగిరి దూకుతుంటాం అటు ఇటు. అప్పుడప్పుడు మన బలహీనతలు ఒప్పుకుంటుంటాం. అప్పుడప్పుడు మన జీవితంలో గొప్పగా అనుకుంటుంటాం, కానీ మనలో ఏమీ లేదు ప్రియులారా. ప్రభు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపో అని చెప్పి 9వ వచనంలో, ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడా ఉన్న వారందరూ విస్మయమందిరి. అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారుల యాకోబును యోహాను విస్మయముందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషుల పట్టువాడై ఉందువని సీమోనుతో చెప్పాడు. హల్లెలూయా. ఎందుకయ్యా ఇన్ని చేపలు పడ్డాయి? ఎందుకయ్యా అంతకుముందు ఖాళీగా ఉన్నటువంటి యొక్క నెట్టు వలలు ఇప్పుడు చేపలతో నిండిపోయినాయి, దోణిలు చేపలతో నిండిపోయిన కారణం ఎందుకు అంటే, సీమోను పేతురును దేవుడు తన సేవ కొరకై నియమించుకున్నాడని గుర్తు చేయడానికి. సీమోను పేతురు అనేక ఆత్మను రక్షించడానికి బలమైన సాధనంగా వాడుకోబోతున్నాడు అనడానికి సాదృశ్యంగా దేవుడు ఈ విషయాలన్నీ తనకు కనపరిచాడు. అందుకోసమే మనుషులను బట్టే జాలరుగా చేస్తానని చెప్పిన వెంటనే ఆ మాటకు వలలు విడిచిపెట్టి యేసును వెంబడించాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 18వ వచనం, యేసు గలిలయ సముద్ర తీరం నడుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుని ఆంద్రే అని ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూసిన వారు జాలరులు. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించారు. హల్లెలూయా. వారి బ్రతుకు తెరువైన వలలు విడిచిపెట్టారు, వారి బ్రతుకు తెరువైనటువంటి దోణులు విడిచిపెట్టారు. కానీ ఇప్పుడు వలైనా పడవైనా దోనైనా ఎవరు ఇప్పుడు వాళ్ళకి? యేసే. యేసే. యేసు మీద ఆధారపడి తన బ్రతుకు తెరువును విడిచిపెట్టేసి ప్రభు పరిచర్య గొప్పగా చేసి పేతురు నిజంగా చివరికి ఎలా చనిపోయాడంటే, యేసు ప్రభులాగా సిలువలో మరణించేంత అర్హత నాకు లేదు, నన్ను తలకిందులుగా సిలువ వేయమని కాళ్ళు పైకి తల కిందికి వేసి సిలువ వేసి ఆయన చనిపోయి హతసాక్షి అయ్యాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమైన నీ నా జీవితంలో మనము దోనెగా ఉంటున్నామా? ఒకవేళ దోనెగా ఉంటే ఆ దోనెగా ఉన్నటువంటి నీ నా జీవితంలో ప్రభు మాటను బట్టి బ్రతుకుచున్నామా, లేదా మనుషుల మాటను బట్టి బ్రతుకుచున్నామా? దేవుని మాటను బోధిస్తూ, దేవుని మాటలు వింటూ, దేవుని కార్యాలు ఇతరులకు ప్రకటిస్తూ దేవుని కొరకే బలమైన సాధనంగా మనం బ్రతుకుతున్నామా లేదా?
దేవుని మాట విన్న సమరయ స్త్రీ తన జీవితాన్ని మార్చుకుంది. తన జీవితం అనే దోరెను ప్రభువుకి ఇచ్చింది. అందుకోసమే ఆమె లోపల ఆయన మాటలు పెట్టాడు గనక ఆమె వెళ్ళి సమరయపట్నం అంతటికి ఏం చెప్పింది? నేను చేసినవన్నీ నాతో చెప్పిన వారిని నేను చూశాను. ఈయన ప్రవక్త కాడా? ఈయన యేసు కాడా? ఈయన క్రీస్తు కాడా? ఈయన అభిషక్తుడు కాదా అని పట్టణమంతటికి చెప్పి అనేక మందిని ప్రభు దగ్గర తీసుకొచ్చింది. మనుషులు బట్టే ఒక జాలరి వలె పనిచేసింది ఆమె. స్త్రీలుగా మీరు అనుకోవచ్చు, మాకేముందిలే అనుకుంటాను. సమరయ స్త్రీని గుర్తుపెట్టుకోండి, అనేక మందిని ప్రభు దగ్గర తీసుకొచ్చింది. నీ జీవితం ద్వారా నీ కుటుంబాన్ని తీసుకురా దేవుని దగ్గరికి, నీ స్నేహితులను తీసుకొని రా దేవుని దగ్గరికి, నీకు తెలిసిన వారిని దేవుని దగ్గర తీసుకొని రా. అప్పుడు నువ్వు నిన్నేమని పిలుస్తావు దేవుడు తెలుసా? మనుషులను బట్టే జాలరి. మనుషులు బట్టే జాలరిగా నువ్వు ఉండకుండా ఎంతసేపు ఉన్నా నేను వచ్చాను, వెళ్ళాను, వాక్యం విన్నాను, విడిచిపెట్టేశాను, ప్రార్థనలో ఏకీభవించాను, ఆమేనన్నాను అన్నట్టుగా నీ బ్రతుకుంటే లోతైన బ్రతుకు కానే కాదు. కాబట్టి మన జీవితాన్ని లోతుగా నడిపిస్తూ ప్రభు మాటను వింటూ ప్రభు మాటను కలిగినటువంటి మన జీవితాల్లో ప్రభువు చెప్పినట్టుగా అనేక మన ఆత్మలను లేదా మనుషులను ప్రభు దగ్గర తీసుకొచ్చే సాధనాలుగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని వాడుకొని ఆయన మాట వింటూ ఈ లోకంలో ప్రభువును వెంబడిస్తూ ప్రభు కొరకు జీవించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.